సుప్రీంకోర్టు క్యాంటీన్లో మాంసాహారం. నవరాత్రి సమయంలో కొత్త వివాదం. నాన్ వెజ్ ని అనుమతించడంపై రగడ, మనోభావాలను దెబ్బతీస్తున్నాయంటూ న్యాయవాదులు నిరసన. ఖచ్చితంగా మరి ఈనాడు మాంసాహారం ఏదైతే నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్న కారణంగా చాలా మంది మరి నాన్ వెజ్ ని తినడానికి ఇష్టపడరు, ఇంట్లో పూజా కార్యక్రమాలు చేస్తుంటారు కాబట్టి. సో ఏదైతే క్యాంటీన్ లో నాన్ వెజ్ ని వండుతారో మరి అదే కడాయిలో మళ్ళీ వెజ్ చేస్తుంటారు. మనం చూడొచ్చు ఈనాడు ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ల సెంటర్లో చూసినా వెజ్ తినేటోళ్ళు వెజ్ తింటున్నారు కదా అనుకుంటారు, కానీ అదే దాంట్లోనే చికెన్ వేస్తారు, దాంట్లోనే ఎగ్గు గుడ్డు కొడతారు, దాంట్లోనే నూడిల్స్ చేస్తారు, దాంట్లోనే వెజ్ రైస్ చేస్తారు. సో అదే విధంగా ఈనాడు ఇక్కడ నవరాత్రి సమయంలో కొత్త వివాదం, నాన్ వెజ్ ని అనుమతించడంపై రగడ. సో ఉన్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ మరి కొంతమంది తింటారు, కొంతమంది తినరు, కానీ అక్కడ మాంసాహారం నిల్వ చేయడంపై అక్కడ లొల్లి పంచాయతీ జరిగింది. ఫిరోజ్ ఖాన్ పై ఎమ్మెల్యే మాజిద్ దాడి. ఆసిఫ్ నగర్ లోని బ్యాంక్ కాలనీ రోడ్డు పనుల పరిశీలనకు వచ్చిన ఫిరోజ్ ఖాన్ మంది మార్బలంతో ఎమ్మెల్యే రౌడీజం. ఓల్డ్ సిటీలో ఆ సపరేట్ రాజ్యాంగం ఉందా? ఎంఐఎం గుండాలకు ఏమైనా రాసిచ్చారా? కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ ఫైర్. సీసీ రోడ్లు చూడలేకపోతే లేనిపోయిన పంచాయతీ సృష్టించుకొని మరి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు పంచాయతీలు పెట్టుకోవడం, ఇక పోలీసు అన్నలను పిలుచుకొని పోలీసులు సెక్యూరిటీ ఇవ్వాలి. ఈడనేమో పోలీసులు బాధపడుతుంటారు, ఈడొచ్చి ఏదేమైనా కానీ అవన్నీ మర్చిపోయి మళ్ళీ వీళ్ళందరికీ సెక్యూరిటీ ఇవ్వాలి.